హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మిస్సెస్ రాక్ స్టార్ 16వ భాగం. రచయిత పరిమి లలిత గారు. హలో, నేను చెప్పిన నెంబర్ ట్రేస్ చేశారా, అడ్రస్ తెలిసిందని అడిగింది. అటు నుంచి హా చేశాం మేడం అంటూ అడ్రస్ చెప్పి, మీకు అక్కడే కాల్ వచ్చింది మేడం, అక్కడి నుంచి ఇక సిగ్నల్ అందట్లేదు, అలాగే నేను లొకేషన్ కూడా పంపించానని చెప్పారు. ఓకే thanks అని కాల్ కట్ చేసి ఫోన్లో వాళ్ళు చెప్పిన అడ్రస్కి వెళ్ళింది. అది ఒక ఓడరేవు ప్రాంతం. ఆటో దిగిన మౌన్విత కొన్ని అడుగులు వేసి చుట్టూ ఉన్న పరిసరాల్ని గమనిస్తూ ఇక్కడ ఉంచారా స్వేదిని అనుకుంటూ కొంచెం ముందుకొచ్చింది. అక్కడ చాలా ఓడలు పడవలు ఉన్నాయి. ఎలా కనిపెట్టాలని ఆలోచిస్తుంటే, అంటే స్వేదిని ఇక్కడ నుంచి లాంచీలో తీసుకెళ్లారా, మరి అత్తయ్య వాళ్ళు? ఓ నాకేం అర్థం కావట్లేదు, ఇటు చూస్తే వీళ్ళు, అక్కడ ఆయన ఎలా ఉన్నారు, అన్నయ్య వెళ్ళాడో లేదో అని టెన్షన్ పడుతూ గోవిందానికి కాల్ చేసింది. గోవిందం కాల్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అన్నాడు. అన్నయ్య అక్కడ పరిస్థితి ఏంటి, ఆయనకేమీ కాలేదు కదా, ఆయన సేఫ్గానే ఉన్నారు కదా, ఆయనకేమీ కాలేదు కదా, ఆయన సేఫ్గానే ఉన్నారు కదా అని అడిగింది. అది తెలీదమ్మా, కానీ ఇక్కడ గోడౌన్ చుట్టూ చాలా పెట్టారు బాంబులు, అవి వెతికి ఒక్కొక్కటి రిమూవ్ చేస్తున్నారు, కానీ అవి ఎంతసేపట్లో పేలుతాయో తెలియదు. నువ్వు లోపలికి వెళ్దామంటే ఇక్కడ ఉన్న డోర్స్కి కరెంట్ షాక్ కొట్టేలాగా పెట్టారు, సో లోపలికి కూడా వెళ్ళడానికి కూడా అవకాశం లేదు, అక్కడ వాడెలా ఉన్నాడో కూడా తెలియటం లేదు అంటూ చెప్తున్న గోవిందానికి ఒక సన్నని వైర్ కనిపించింది. ఫోన్ మాట్లాడుతూనే ఆ వైర్ని చూస్తూ అది ఎక్కడి వరకు ఉందో గమనించి, మౌన్వి నువ్వేం భయపడకు, రాకేష్ను సేఫ్గా తీసుకొస్తాను అన్నయ్య, ముందు అక్కడున్న మెయిన్ ఆఫ్ చేస్తే దేనికి కూడా కరెంట్ పాస్ అవ్వదు, అప్పుడు ఈజీగా నువ్వు లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పింది. హా గుడ్ ఐడియా మౌన్వి, సరే అక్కడ పరిస్థితి ఏంటి, అత్తయ్య వాళ్ళు ఎక్కడున్నారో తెలిసిందని అడిగాడు. హా అంటూ తను ఎక్కడికి వచ్చిందో చెప్పింది. సరే నువ్వు జాగ్రత్త మౌన్వి, నేను రాకేష్ని తీసుకుని కొంచెం సేపట్లో అక్కడికే వస్తానని కాల్ కట్ చేసి మెయిన్ ఎక్కడుందో వెతికి మెయిన్ ఆఫ్ చేసి తలుపు పగలగొట్టి లోపలికి వెళ్ళాడు గోవిందం. తలుపు పగిలిన శబ్దం విన్న రాకేష్ అటువైపు వచ్చేసరికి గోవిందం కనిపించాడు తనకి. వెంటనే ఆలస్యం చేయకుండా గోవిందం అంటూ హక్ చేసుకుని ముందు బయటికి వెళ్ళరా, బాంబు పేలటానికి ఎక్కువ సమయం లేదు అని చేతిలో ఉన్న బాంబు అక్కడే పెట్టేసి గోవిందంతో బయటకు వచ్చి అక్కడ ఉన్న బాంబు స్క్వాడ్స్ను కూడా వచ్చేయమని అందరూ కొన్ని ఆమడల దూరం వెళ్లారు. వాళ్ళు వచ్చిన అరక్షణంలోనే ఆ బాంబు పేలింది. దబ్ అని పెద్ద శబ్దం వచ్చి అందరూ ఆ సౌండ్కి చెవులు మూసుకొని, ఆ ప్రదేశం నిర్మానుష్యం కాబట్టి ఎవరూ లేరు కాబట్టి సరిపోయింది, ఎవరైనా మనుషులుంటే ఈ పాటికి అమ్ము అని అనుకున్నారు. తర్వాత బాంబ్ స్క్వాడ్స్ వెళ్ళిపోయారు. రాకేష్కి గోవిందం విషయం చెప్పేసరికి కోపంతో ఊడిగిపోయాడు రాకేష్. రే యవన్ అని అంటూ పద గోవిందం అంటూ బయలుదేరారు. ఇక్కడ లాంచీలో స్వేదిని కళ్ళు తెరిచి చూసి నేను ఎక్కడున్నాను అని అనుకుంటూ బయటకు వచ్చిన తాను ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది. నేను సముద్రంలో మధ్యలో ఉన్నానా, ఎవరి పని ఇది అని అనుకుంటూ తనలో తనే ఆలోచించసాగింది స్వేదిని.
ఇది నా పనే బేబీ అనే మాట వినిపించేసరికి ఇది ఇది యవన్ గొంతు కదా, అతను ఇక్కడే అనుకుంటూ వెనక్కి తిరిగి ఆశ్చర్యపోతూ, యవన్ ఏంటిలా పెళ్లి బట్టల్లో, నీకు పెళ్ళా? మరి చెప్పలేదు, ఈ షిఫ్ట్లోనా నీ పెళ్ళి? కానీ మ్యారేజ్ హడావిడి ఏమీ లేదే, అమ్మ వాళ్ళు కూడా ఉన్నారా, ఏది ఎక్కడా అని అడుగుతుంటే, ఏయ్ నోర్మి, నువ్వు అనుకుంటున్నట్టుగా నా పెళ్లి కాదు బేబీ, మన ఫస్ట్ మార్నింగ్ అందరూ నైట్ చేసుకుంటారు శోభనం, కానీ మనం పట్టపగలు చేసుకోబోతున్నాం ఫస్ట్ మార్నింగ్ అన్నాడు స్వేదిని బుగ్గగిల్లి. ఆ మాటకి నోట మాట రానట్టు నిలబడి ఏమంటున్నావు అన్నది కోపంగా. నిజం బేబీ, నీకు నాకు అదే, అందుకే నేను పెళ్లి కూతురులా రెడీ చేశాను, ఇదిగో చూసుకో అని అద్దం చూపించగానే అప్పుడు చూసుకుంది స్వేదినికి తనకు తాను. ఏం బేబీ బాగుంది కదా, సరేలే టైం వేస్ట్ అవుతుంది కమాన్ రా అంటూ చేతిలో ఉన్న అద్దాన్ని పక్కన పడేసి స్వేదిని దగ్గరికి లాక్కున్నాడు. స్వేదిని ఎవరిని దూరంగా తోసి, ఏ చిచి నీచుడా, ఇదా నీ నిజస్వరూపం, ఇన్నాళ్ళు మా అందరినీ మోసం చేశావా అని అంటుంటే, ఇదిగో చూడమ్మాయి, మర్యాదగా నా కొడుక్కి కోఆపరేట్ చేసి ఆ తర్వాత నాకు కూడా కాస్త కోఆపరేట్ చేశావే అనుకో, నీ అమ్మ బాబుని అన్నని వదినని కాబోయే మొగుని అందరినీ కూడా వదిలేస్తాను అన్నాడు మహీందర్. ఏంటి మా వాళ్ళందరినీ మీరు కిడ్నాప్ చేశారా అన్నది ఏడుస్తూ. ఆ అవునమ్మా తప్పలేదు, మీ అన్న నాన్న మమ్మల్ని ఆట ఆడుకున్నారు కదా, బిజినెస్లో అన్నిటికీ అడ్డొచ్చారు, నా కొడుకుని జైలుకు పంపారు, వాడిని రాక్ చేద్దాం అనుకుంటే నీ అన్న రాక్గా ఎదిగాడు, మరి మేము చూస్తూ ఊరుకుంటామా? మీ అడ్డు తొలగించాలని అలా చేశాం, కానీ వాటిని తిప్పికొట్టారు మీ అన్న నాన్న, అందుకే మేము మారినట్టు నటించి మీ నాన్నకి అన్నకి స్నేహితులుగా దగ్గరయ్యాం, వాడికి చెడు అలవాట్లు అన్నీ చేశాం. ఇక మిమ్మల్ని చంపి మా పగ చల్లార్చుకోవాలనుకుంటుంటే మీ అన్న పెళ్లి చేసుకుని ఆ మౌనితను ఇంటికి తెచ్చాడు. అది మా గురించి అన్నీ తెలుసుకుని మమ్మల్ని బెదిరించింది. మీ అన్నను చంపాలనుకున్న ప్రతిసారి అది కాపాడుకుంది. పైగా మీ అన్నకి మా గురించి చెప్పేసింది. వాడు అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియనట్టున్నాడు. ఇక వాడు ఆల్బమ్ ఇవ్వకూడదని కిడ్నాప్ చేశాం. అయినా వాళ్ళిద్దరూ కూడబలుక్కొని నీ వదిన ఆల్బమ్ చేసి మా ప్లాన్ తిప్పికొట్టి ఏమీ తెలియనట్టు మా దగ్గర నాటకాలు ఆడాడు నీ అన్న. మరి మేము ఊరుకుంటామా? లేదు కదా. ఇన్నాళ్ళు మీలో ఒకరిని చంపితే చాలనుకున్నాం, కుదరలేదు. మీ పరువు పోయేలా చేస్తే మీరంతా చచ్చినట్టే కదా అని ప్లాన్ చేశాం, అదే కుదరలేదు. ఈసారి మీ అందరినీ స్వర్గానికి పంపించాలని ఫిక్స్ అయ్యాం. నీకు ఇంకో విషయం చెప్పనా స్వేదిని, అసలు ఇన్నాళ్ళు మిమ్మల్ని కాపాడింది మీ వదిన అందం. అందమైన మీ వదిన చూసి నాకు మతిపోయింది. దాన్ని ఎలాగైనా అనుభవించాలని ఇన్నాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయకుండా ఆగాను. కానీ అది నా చెంప మీద నా అహం మీద కొట్టింది. అందుకే దాన్ని కూడా లేపేయడానికే ఫిక్స్ అయ్యాను. కాకపోతే దానికి బదులు నిన్ను, కుదిరితే దాన్ని కూడా నా ఆకలి తీర్చుకొని అందరినీ ఒకేసారి యమలోకం పంపిస్తా అంటూ నవ్వుతూ ఉంటే స్వేదిని కూడా నవ్వుతూ, రే పిచ్చివాడా, ఇంత చేసిన మా వదిన సంగతి ఇంకా తెలియలేదా మీకు? ఈ పాటికి మీకు ముహూర్తం పెట్టే ఉంటారు. కాకపోతే అది శ్రీకృష్ణ జన్మస్థానమా లేదా యమలోకమా అనేది తెలియదు అని అన్నది కాన్ఫిడెంట్గా స్వేదిని. ఏంటే నీకు మీ వదినంటే అంత ధైర్యమా, అంత నమ్మకమా మీ వదిన మీద?
అయినా మేము వేసిన ఉచ్చు నుండి బయటపడడం రావడం ఇంపాసిబుల్ అన్నారు యవన్ వాళ్ళు. That is possible, నువ్వే చూస్తావు కదరా అని ఎదురుగా బోట్లో వస్తున్న మౌనితను చూసి మీ చావు వస్తోందిరా అన్నది. స్వేదిని ఎటు చూస్తోందని షాక్ అవుతూ డాడ్ ఇదెలా అన్నాడు మైండ్ బ్లాక్ అవుతుండగా. రే చెప్పాను కదరా తను వచ్చేస్తోంది, బీ రెడీ అన్నది నవ్వుతూ స్వేదిని. ఆహా అని స్వేదిని పట్టుకుని చుట్టూ ఉన్న రౌడీలను ఉద్దేశించి రే అది ఇక్కడికి రాకూడదు, అసలు అది ప్రాణాలతోనే ఉండకూడదు, ఆ నీటిలోనే దాన్ని ముంచేయండి అని చెప్పడంతో వాళ్ళతో బాంబులు కత్తులు అవి పుచ్చుకొని బోట్స్లో బయలుదేరి వెళ్ళారు. ఏయ్ అక్కడ నీ వదిన పని అవుట్, ఇక్కడ నీ పని అవుట్ రావే అంటూ స్వేదిని చేతిని పట్టుకుని బలవంతంగా లోపలికి తీసుకెళ్లి లోపల అరేంజ్ చేసిన బెడ్ మీద తనను తోశాడు. ఆ అంటూ స్వేదిని బెడ్ మీద నుంచి లేచి రేయ్ ఇంకా నీకు నీ తండ్రికి మూడిందిరా అన్నది చాలా కోపంగా. మాకు మూడిందో లేదా నీ వాళ్ళకు మూడిందో తర్వాత తెలుసుకుందాం, కానీ ముందు రావే అని స్వేదిని పట్టుకుపోతుంటే స్వేదిని యువన్కి దొరకకుండా తప్పించుకోవాలని వెళ్తుంటే మహేందర్ ఎక్కడికమ్మా వెళ్తావు, మమ్మల్ని సుఖపెట్టి అప్పుడు పో, ఎక్కడికి పోతావు అంటూ మహేందర్ కూడా స్వేదిని మీద కలపడుతున్నాడు. ఇంకా ఇక్కడ మౌన్విత వైపు వస్తున్న రౌడీలు మౌన్విత మీదకి ఒక బాంబు విసిరారు. ఆ బాంబు తన మీద పడకుండా ఒక చేయి పట్టుకుంది ఒడుపుగా జాగ్రత్తగా. అది చూసి రౌడీలు ఎవర్రా బాంబు క్యాచ్ చేస్తుంది అనుకున్నారు. అప్పటి వరకు మౌనిత పక్కనే ఉన్న రాకేష్ ఆ బాంబును క్యాచ్ పట్టి భార్య వంక చూస్తూ హాయ్ భలే క్యాచ్ పట్టాను కదా డార్లింగ్ అంటూ నవ్వుతూ ఇది నాకెందుకురా, ఇది మీకే ఇస్తున్నా అంటూ చేతిలో ఉన్న బాంబ్ని ఆ రౌడీల వైపు విసిరాడు. వారికి రౌడీలకి మధ్యలో చాలా దూరం గ్యాప్ ఉన్నా కూడా అంత దూరం నుంచి వేసిన బాంబును అలవోకగా క్యాచ్ పట్టిన రాకేష్ వైపు రౌడీలకి మధ్యలో చాలా దూరం గ్యాప్లో ఉన్నా కూడా అంత దూరం నుంచి వేసిన బాంబుని అలవోకగా క్యాచ్ పట్టిన రాకేష్ వైపు విస్మయంగా చూస్తూ రే అది ఒకతే కాదురా, తన మొగుడు కూడా వచ్చాడంటూ యవన్కి ఫోన్ చేశాడు ఒక రౌడీ. యవన్ తన ఫోన్ మోగుతుండేసరికి హలో అన్నాడు విసుగ్గా. బాస్ అదొక్కతే కాదు బాస్, ఆ రాకేష్ కూడా వచ్చాడు బాస్ అనగానే యవన్కి మైండ్ బ్లాక్ అయింది. ఒక క్షణం మళ్ళీ తేరుకొని ఆశ్చర్యపోతూ ఏంటి వాడు వచ్చాడా, అసలు వాడు ఎలా తప్పించుకున్నాడు ఆ బాంబుల నుండి అంటూ ఇంకేం ఆలోచించలేక కోపంగా రే వాడు అక్కడ తప్పించుకున్నాడు కానీ ఇక్కడ తప్పించుకోకూడదు, ఏసేయండి నా కొడుకుని వాడి పెళ్ళాన్ని అంటూ ఫోన్ కట్ చేసి స్వేదిని మీదకి వెళ్తున్న తండ్రిని ఆపి డాడ్ దాంతోపాటు ఆ రాకేష్ గారు కూడా వచ్చాడంట, వాడు అక్కడి నుంచి తప్పించుకున్నాడు, వాడు చావలేదని అనేసరికి స్వేదిని వదిలేసి కోపంగా దవడలు బిగుసుకుంటుంటే ఏమంటున్నావురా నువ్వు అని అన్నాడు. ఎస్ డాడ్ వాడు చావలేదన్నాడు. అది విని స్వేదిని హహా రే కథలో హీరో ఎక్కడైనా చస్తాడో చెప్పండి, రే విన్నారా విన్నారా కథ చూసారా, మీ ముఖానికి చెమటలు పడుతున్నాయి అని అంటుంది. యవన్ వాళ్ళు వారి మొహం తడుముకున్నారు. నిజమే చెమటలు పడుతున్నాయి, రే మీ చావు వచ్చేస్తోంది, ఇంకొన్ని నిమిషాలు అంతే అన్నది. అవునా, అయితే మా చావు కంటే ముందు నిన్ను చంపుతా అన్నాడు యవన్. ఇక్కడ మౌనవతి ఏమండి మీరు వీళ్ళని చూసుకోండి, నేను అక్కడ చూసుకుంటాను, ఫస్ట్ బోట్ని స్పీడ్గా పోనివ్వండి ఆ షిప్ దగ్గరికి అన్నది కాన్ఫిడెంట్గా. ఓకే మిస్సెస్ అంటూ ఇంకాస్త స్పీడ్ పెంచాడు.
బోట్స్ ద్వారా వారిని చుట్టుముట్టారు రౌడీలు. మధ్యలో రాకేష్ వాళ్ళుంటే వారి చుట్టూ రౌడీలు ఉన్నారు. అది చూసి మౌన్విత ఏమండి జంప్ చేద్దామా అన్నది నవ్వుతూ. ఓకే అన్నాడు. ఇంతలో రౌడీలు రాకేష్ వారి మీద కత్తులు విసిరారు. వాటి నుంచి రాకేష్ మౌన్వితను పట్టుకొని అటు ఇటు తిప్పుతూ ఆ కత్తులు తమకు తగలకుండా చూసుకుంటున్నాడు. మళ్ళీ తన నడుమును పట్టుకొని ఒళ్ళో కూర్చోపెట్టుకుని బేబీ are you రెడీనా అని అన్నాడు. ఎస్ అని వారిని ఉద్దేశించి, రే వెదవల్లారా, ప్రస్తుతం మీ ట్రయల్ మీరు చేయండి మమ్మల్ని చంపేందుకు, కానీ ఆ తర్వాత మీరు ఉండర్రా, ఎందుకంటే నా మొగుడు మిమ్మల్ని పీస్ పీస్ చేస్తాడన్నది మౌన్విత. ఇక రౌడీలు బోట్స్లో నుంచొని గన్స్తో కాల్పులు జరిపారు. వాటి నుంచి తప్పించుకుంటూనే రాకేష్ బోట్ను స్పీడ్ పెంచి వారి మీద నుండి అవతలకి జంప్ చేయించాడు. అది చూసి రౌడీలు మొదట ఆశ్చర్యపోయినా తర్వాత రే అని అరుస్తూ బాంబులు విసురుతూ రాకేష్ వాళ్ళ వెనకే వెళ్తున్నారు. షిప్కి అతి దగ్గరగా వచ్చారు రాకేష్ వాళ్ళు. మౌన్వి నువ్వు షిప్లోకి ఎలా వెళ్తావని అడిగాడు. ముందు ఇంకొంచెం దగ్గరికి పోని అంటూ రాకేష్ ఒళ్ళ నుంచి లేచి తన చీర విప్పి చేతిలో పట్టుకుంది. సారీ. మౌన్విత షిప్ వైపే చూసింది. వెంటనే తన చేతిలో ఉన్న చీరను షిప్కి ఎటు వేయాలని ఆలోచిస్తుంటే రాకేష్ ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని అడిగాడు. అది కాదండి అని అంటుంటే ఆపు నువ్వు నీ ఆలోచన అని బోట్లో ఉన్న తాడు తీసి ఇదిగో ముందు నీ చీర నువ్వు కట్టుకో అని ఆ తాడుకు ఒక కొక్కెం లాంటిది బిగించి షిప్ మీదకి విసిరాడది. షిప్లో హాల్కి పట్టుకుందది. ఒకసారి లాగి చూశాడు రాకేష్. గట్టిగానే ఉంది, ఇప్పుడు నా భార్య అడ్వెంచర్ చేస్తుందా అన్నాడు నవ్వుతూ. చాలే ఆపండి, ఇక మీరు వాళ్ళ సంగతి చూడండి, పాపం వాళ్ళు చాలా తహతహలాడుతున్నారు ఫైటింగ్కి అంటూ ఆ తాడు ద్వారా కొంచెం కొంచెంగా పైకి ఎగబాకుతూ షిప్లోకి వెళ్ళింది. మౌన్విత వెళ్ళాక ఒక్కసారి ఒళ్ళు విరుచుకొని స్పీడ్గా రౌడీల వైపు దూసుకెళ్లాడు. రౌడీలు రాకేష్ మీద బాంబులు వేస్తున్నారు. రాకేష్ వాటి నుంచి తప్పించుకుంటూ తను రౌడీల బోట్స్లోకి జంప్ చేస్తూ ఒక్కొక్కరిని చితకబాదుతున్నాడు. ఇక్కడ షిప్లోకి వెళ్ళిన మౌన్విత స్వేదిని వెతుకుతూ తను ఉన్న రూమ్ వైపే వస్తుంది. అక్కడ యవన్ మహేందర్లు స్వేదిని ఒంటి మీద చీర లాగేసి పశువుల మాదిరి తన మీద పడుతుంటే చూసి కోపం తట్టుకోలేక చుట్టూ చూసిన తనకి ఇనుప గొలుసు కనిపించింది. అంతే, అది చేతిలోకి తీసుకొని కోపంగా రే అంటూ వారిని లాగి అవతల పడేసి, రే దొంగనా కొడుకులారా, ఎంత ధైర్యంరా మీకు, నా ఆడపడుచు మీద చేయి వేస్తారా, రే ముసలినక్క అది నీ కూతురుతో సమానం రా అంటూ ఆ గొలుసుతో వాళ్ళిద్దరిని చితకబాదుతుంటే వదినా అని ఏడుస్తూ మౌన్వితను చుట్టుకునేసరికి మౌన్విత వాళ్ళని కొట్టడం ఆపి స్వేదిని దగ్గరకు తీసుకుని వెన్ను నిమిరి ఊరుకోమ్మా ఊరుకో, నేను వచ్చేసాను కదా, ఇంకా నీకేం కాదు భయపడకని తల తిప్పి చుట్టూ చూసి ఉండమ్మా అని కింద పడి ఉన్న తన చీర తీసి తనకు కప్పి నివురు కప్పిన నిప్పులాగా మళ్ళీ యవన్ వాళ్ళ దగ్గరికి వస్తున్న మౌన్వితని చూస్తూ ఏయ్ అసలు ఎలా తప్పించుకున్నారా మీరు అన్నాడు కోపంగా. అది మీరు చచ్చే ముందు చెప్తారా అంటూ మళ్ళీ వాళ్ళని కొట్టడానికి వస్తుంటే యవన్ రే దద్దమ్మలారా ఎక్కడ చచ్చారా అనగానే ఆ చెప్పండి బాస్ అంటూ వచ్చారు రౌడీలు కొంతమంది. రే దాని సంగతి కాస్త చూడండి రా, ఒళ్ళు పొగరెక్కి బాగా కొట్టుకుంటోంది అనగానే ఏయ్ అంటూ రౌడీలు కర్రలు తీసుకొని మౌన్విత మీద కొలుతున్నారు.
మౌన్విత, అమ్మ స్వేదిని కాసేపు నువ్వు ఇలా నుంచో అని తనని పక్కకు జరిపి పవిట కొంగును వెనక నడుము నుంచి తీసుకొచ్చి బొడ్లో దోపి రండిరా ఇంకా అనగానే ఒక అతను తన మీద కర్రెత్తాడు కొట్టడానికి. మౌన్విత ఆ కర్రతో తనను కొట్టకుండా తన చేతులతో అడ్డుకొని వాళ్ళని బాగా కొట్టి, రేయ్ నాకు కరాటే వచ్చు, ఏదో అల్లాటప్ప ఆడదాని అనుకుంటున్నారంటూ తనదైన స్టైల్లో పంచులిస్తోంది. అది చూసిన మిగిలిన వాళ్ళు కాస్త వెనక్కి జంకారు. యువన్ వాళ్ళు కూడా కొంచెం భయపడ్డారు. కానీ లేని ధైర్యం తెచ్చుకొని, రే వెదవల్లారా, ముప్పూట్లా మెక్కుతున్నారు కానీ ఒక ఆడదాన్ని ఏం చేయలేకపోతున్నారా మీరు అన్నాడు. మిగిలిన వాళ్ళందరూ మౌన్విత మీద కలపడ్డారు. ఇక్కడ రాకేష్ ఒక్కొక్కరిని చిత్త కొడుతూ అందరినీ నీళ్ళలో పడేస్తున్నాడు. ఇంకా ఇద్దరు మాత్రమే మిగిలారు. వాళ్ళను కూడా కొట్టడానికి వారి బోట్లోకి జంప్ చేయబోతుంటే అప్పుడు అదే అదనుగా చూసి బాంబు విసిరాడు రౌడీ. దాని నుంచి తప్పించుకునే క్రమంలో నీళ్ళలో పడ్డాడు రాకేష్. ఆ రౌడీలు నవ్వుతూ ఇక ఇంకోసారి బాంబు వేసి గన్తో షూట్ చేస్తే వాడు ఫినిష్ అనుకున్నారు. వాళ్ళు రాకేష్ను ప్రయత్నించాలని గాయపరచాలని శతవిధాలా ప్రయత్నించారు. కానీ రాకేష్ ఈదుకుంటూ వారి బోటే ఎక్కి కూడా వాళ్ళని కూడా చితకబాది బోట్ ద్వారా షిప్ దగ్గరికి చేరుకొని మౌన్వితలాగే షిప్లోకి ప్రవేశించాడు. అప్పటికే మౌన్విత ఆ రౌడీలను కొడుతూ ఉంది. రాకేష్ కూడా వారిని కొడుతూ ఉంటే యవన్ వాళ్ళు రాకేష్ని చూసి స్టన్ అయి వీడు చావలేదా ఆ రాస్కెల్స్ చా అని అనుకుంటూ అక్కడి నుంచి లేచి వెళ్తూ ఉంటే మౌన్విత ఎక్కడికి రా జారుకుంటున్నారు అంటూ వాళ్ళని పట్టుకొని కింద పడేసి, రేయ్ ముసల్నక్క, నా వాళ్ళనే చంపాలని చూస్తావురా, నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను అని అంటున్న మౌన్విత మెడ మీద కత్తి పెట్టి, ఏంటే నీకంత పొగరు, వాడిని చూసుకునే కదా రెచ్చిపోతున్నావు, ఇందాక మా నుండి దాన్ని కాపాడావు కానీ ఇప్పుడు నిన్నెవరు కాపాడుతూరే అంటూ మౌన్వితను లాక్కెళ్లారు షిప్ చివరికి. అది చూసి స్వేదిని షిప్లోకి వచ్చిన తన అన్నను చూసిన స్వేదిని, అన్నయ్య వదిన వదిన వాళ్ళు లాక్కెళ్ళిపోతున్నారు అని అంటూ అరుస్తుంది. రాకేష్ స్వేదిని దగ్గరకు వచ్చి, అమ్మ స్వేదిని నీకేం కాలేదు కదరా అని అడిగాడు. తన చేతుల్ని తన చెల్లెల చెంపల మీద ఉంచి, నాకేం కాలేదన్నయ్య, వదిన నన్ను సేవ్ చేసింది కానీ వాళ్ళు వదిన ఏం చేస్తారో ముందు తనను కాపాడన్నయ్యా అని అంటుంది. తనకేం కానివ్వను, నువ్వేం భయపడకు, ఇక్కడే ఉండనేసి మౌన్విత కోసం వెళ్ళాడు. మౌన్వితను ఈడ్చుకెళ్తూ, ఏయ్ ముందు నేను తనివి తీరా అనుభవించి చంపాలని ఉంది కానీ అంత సమయం తీసుకొని పోని ఒక్క వేటికి ఊహు, నిన్ను హింసించి హింసించి చంపుతా. అది చూసి వాడు గుండె పగిలి ఏడుస్తాడు, పిచ్చివాడవుతాడు. వాడిని చూసి మిగిలిన వాళ్ళు గుండె పగిలి చస్తారు, మా శత్రుశేషం ఉండదు, శత్రువులు ఉండరు అంటూ ఒక విషపు నవ్వు నవ్వుతాడు యవన్. నన్ను ఎవరు కాపాడక్కర్లేదురా, నన్ను నేను కాపాడుకోగలను. కానీ ఇప్పుడు నా నుండి మిమ్మల్ని ఎవరు కాపాడతారు, మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ట్రై చేయండి అన్నది. మౌన్విత మాటలకి కోపంతో ఉడికిపోతూ తన మెడ మీద పెట్టిన కత్తితో మెడ మీద కోస్తుంటే ఆ అమ్మ అన్నది బాధగా మౌన్విత. ఏమ్మా బాధగా ఉందా? నాకు మటుకు సమ్మగా ఉంది. నువ్వు ఇలా బాధతో విలువిల్లాడుతుంటే, ఇలా నీ ఒంట్లో ఉన్న రక్తపు చుక్క కారుతూ నువ్వు చస్తావంటూ నవ్వుతుంటే, ఆహా అలాగా, ఇన్నాళ్ళు మిమ్మల్ని కటకటాల వెనక్కి పంపిస్తే చాలని అనుకున్నా, కానీ అది తప్పు అని ఇప్పుడు అర్థమైంది. ఇక మీరు నరకానికి వెళ్ళటానికి సిద్ధం కండి, ఇదే మీ ఆఖరి క్షణం అంటూ తన మెడ మీద పెట్టి ఉన్న కత్తి యవన్ చేతిలో నుంచి లాక్కొని యవన్ చేతికి గాయం చేసింది.
అది చూసిన మహేందర్ కోపంతో, ఏయ్ నా కొడుకునే పొడుస్తావా అంటూ మహేందర్ మౌన్వితను తోయబోతుంటే తను అడ్డు తప్పుకోవడంతో అది షిప్ చివర అవటంతో మహేందర్ బ్యాలెన్స్ తప్పి నీటిలోకి పడి ప్రాణాలు వదిలాడు. అది చూసిన యవన్ నాన్న అంటూ అరిచాడు. కింద పడ్డ మహేందర్ ఊపిరాడక నీళ్ళలోనే ప్రాణాలు వదిలేశాడు. భూమి మీద ఒక దుర్మార్గుడు అంతం జరిగింది, భూదేవికి భారం తగ్గింది అని అన్నది మౌన్విత. యవన్ నీళ్ళలో కొట్టుకుంటూ ప్రాణం విడిచిన తన తండ్రిని చూసి కోపంతో, ఏయ్ నా తండ్రిని చంపేసి నాకు దూరం చేశావు కదే రాక్షసి, నిన్ను వదిలిపెట్టని చంపేస్తాను, నిన్ను చంపేస్తానని మౌన్వితను షిప్ మీద నుండి తోసేశాడు. మౌన్విత షిప్ కొనను పట్టుకుని వేలాడుతోంది. అది చూసి, ఏయ్ నువ్వు కింద పడలేదా, ఇంకా చావలేదా అని ఆవేశంతో ఊగిపోతూ చుట్టూ చూస్తుంటే రాకేష్ ఎవరిని చూసి ఏం వెతుకుతున్నాడు వీడు, మౌని ఏది అనుకుంటూ ఉన్న తనకి షిప్కి వేలాడుతూ కనిపించిన తనని చూసి మౌని అని ఒక్కసారిగా అరిచాడు. రాకేష్ అరుపు విన్న యవన్, రేయ్ వచ్చావా రా, అది నా తండ్రిని చంపేసింది, నా తండ్రి చావు కారణమైన దాన్ని నేను వదులుతానా, తోసేశాను, నీ పెళ్ళాం చావు అంచుల్లో ఉంది, దాంతోపాటు నువ్వు కూడా వెళ్ళు తోడుగా అని అంటూ రాకేష్ని కూడా నీళ్ళలోకి తోసేశాడు. రాకేష్ కింద పడకుండా మౌన్వితలాగా షిప్ చివరి కొనను పట్టుకుని వేలాడుతున్నాడు. అది చూసిన యవన్ క్రూరంగా నవ్వుతూ, not good Mrs and Rock, మీరు ఇలా చావుకు చివర ఉంటే నాకు భలే ఉంది, కానీ మిమ్మల్ని అంటూ చుట్టూ చూసిన యవన్ ఒక మూల ఉన్న కర్ర తీసుకుని మౌన్విత రాకేష్ల చేతి మీద చావండి చావండి అంటూ ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు. యవన్ చేతి మీద కొడుతున్న దెబ్బలకి అమ్మ అని అంటూనే గట్టిగా పట్టుకుంటున్నారు షిప్ని రాకేష్ మౌన్వితలు. కానీ మెల్లిగా వారి పట్టు తప్పుతోంది. ఏ క్షణానైనా జారి కింద పడటానికి సిద్ధంగా ఉన్నారు. అది గమనించిన యవన్ ఇంకా కొడుతున్నాడు వారి చేతి మీద. ఏంటన్నయ్యా వదిన కోసం వెళ్ళి ఇంకా రాలేదనుకుంటూ వచ్చిన స్వేదినికి ఇక్కడ యవన్ కొట్టడం కనిపించి ఏంటి వీడు ఏం చేస్తున్నాడని చూసిన స్వేదిని ఆశ్చర్యపోయింది ఆ దృశ్యాన్ని చూసి. ఏంటి అన్నయ్య వదిన వీడిలా కొడుతూ ఉంటే వాళ్ళు నో అని అంటూ రేయ్ వదులు వదులు ఆపు అంటూ యవన్ షర్ట్ పట్టుకొని లాగుతూ అతన్ని చేత్తో కొడుతూ ఉంది. అయినా సరే తను రాకేష్ వాళ్ళను కొట్టడం ఆపలేదు. ఇక స్వేదిని ఎవరిని కొరికింది చేతి మీద. దాంతో అమ్మ అంటూ చేతిలో కర్ర వదిలేసి నన్నే కొరుకుతావా అంటూ తన జుట్టు పట్టుకొని తన మొహంలో మొహం పెట్టి కోపంగా చూస్తూ, ఒసేయ్ నీ వదిన మా ప్లాన్స్ అని తిప్పుకొట్టడమే కాకుండా నా తండ్రిని నాకు కాకుండా చేసింది. కానీ ఇప్పుడు ఏమైంది? నీ వదిన ఇక్కడ ఇంకొన్ని క్షణాల్లో చస్తారు. అప్పుడు నిన్ను తనివితీరా అనుభవించి నా కోరిక తీర్చుకొని నిన్ను కూడా వాళ్ళకి తోడుగా పైలోకానికి పంపించేస్తాను. నీ చావు చూసి మీ అమ్మ బాబు గుండాకి చస్తారు. ఇంకప్పుడు నా తండ్రి ఆత్మకు శాంతి కలుగుతుంది, ఇక్కడ నాకు మీ అడ్డు తొలుగుతుంది అంటూ స్వేదిని ఒంటి మీద బట్టలు తీయడానికి తన చేతులు చాచాడు. ఇక్కడ ఏ క్షణానైనా పట్టు తప్పి కింద పడతామని అర్థమైంది మౌన్వితకి. ఇంకా ఇలా ఉంటే లాభం లేదనుకుని ఒక్కసారిగా గట్టి ఊపిరి పీల్చి వదిలి యవన్ కొట్టిన దానికి చెయ్యి నొప్పి అనిపించినా కూడా పంటి బిగువున ఆ బాధను భరిస్తూ ఒంట్లోని శక్తి మొత్తం కూడదీసుకొని మెల్లిగా షిప్ కొనను గట్టిగా పట్టుకొని పైకొచ్చి తన భర్తను కూడా పైకి లాగింది. పైకొచ్చిన రాకేష్ మౌన్వితలు ఒకరినొకరు చూసుకుని హక్ చేసుకుని స్వేదిని వైపు చూశారు. అంతే, కోపంతో రగిలిపోయి స్వేదిని ఒంటి మీద వేయబోతున్న యవన్ చేతిని పట్టుకుని గట్టిగా లాగి చేయి విరగ్గొట్టింది మౌన్విత. అమ్మా అంటూ అరిచాడు యవన్. ఏరా అమ్మ, నీకు నొప్పి వచ్చేసరికి అమ్మ గుర్తొచ్చిందా? మరి ఆడపిల్లల నుంచి అంటూ ఇష్టం వచ్చినట్టు కొడుతూ, రే ఇందాకటి వరకు ఎగిరావు కదరా, నోరుందని ఎగురు, ఇప్పుడు తప్పు చేసిన వాడు దుర్మార్గుడు, ఎప్పటికైనా చావక తప్పదురా. నీకు ముందే చెప్పాను, శ్రీకృష్ణుడు శిశుపాలుడికి ఒక అవకాశం ఇచ్చాడు, అతని 100 తప్పులు పూర్తయ్యేంత వరకు ఏమీ చేయను అని. ఆ తర్వాత ఏమైంది? ఆ పరమాత్మ చేతిలో ఏమయ్యాడు? అలాగే నీకు కూడా భగవంతుడు చాలా అవకాశాలే ఇచ్చాడు, కానీ అవి నువ్వు సద్వినియోగం చేసుకోలేదు. ఇన్నాళ్ళకి మీ పాపం పండింది, అందుకే నీ తండ్రికి ఆ దేవుడు శిక్ష విధించాడు. ఇక ఇప్పుడు నీ వంతు. ఎందరినో గుడ్ బై వచ్చే జన్మలో అయినా మనిషిగా పుట్టి నీతి నిజాయితీలతో బ్రతుకు, ఎదుటి వాళ్ళని నాశనం చేయకుండా. అయినా నీకు మళ్ళీ మనిషి జన్మ ఉండదులే, ఏ కుక్కగానో నక్కగానో పుడతావు. మౌన్వి, వీడితో మాటలేంటన్నాడు రాకేష్ కోపంగా. అవునండి, వీడిని కూడా వీడి బాబు దగ్గరికి పంపించేద్దాం, మరి ఇంకేం ఆలస్యం ఎందుకు, వాడి బాంబు ప్లాన్తో వాడిని అని రాకేష్ అంటుంటే, అవసరం లేదండి, ఆ పాపం మనకెందుకు, అటు చూడండి అక్కడ వాటర్ చాలా ఫోర్స్గా ఉంది, పెద్ద అలలు కూడా వస్తున్నాయి, ఆ తాకిడికి ఈ షిప్ మునగడం ఖాయం, దగ్గరికి వచ్చేసాం, ముందు వీడిని కట్టేయండి అనగానే రాకేష్ ఎవరిని తాడుతో కట్టేసి, గుడ్ బై రా, నువ్వు మమ్మల్ని చంపాలనుకున్నావు కానీ నువ్వే చేస్తున్నావు అంటుంటే యవన్, రే రాకేష్ ఏంట్రా అలా అంటావు, ఎంతైనా మన స్నేహితులం కదా, ప్లీజ్ రా నన్ను చంపొద్దురా, ఒక అవకాశం ఇవ్వు అని అంటూ బ్రతిమాలుతుంటే, ఇంకోసారి నిన్ను నమ్మి నీకు అవకాశం ఇస్తే పాముకు పాలు పోసినట్టే, నీలాగా నమ్మించి వెన్నుపోటు పొడిచేవాడు చాలా డేంజర్. ఆ రోజు పాపం అమాయకమైన ఆడపిల్లల్ని నాశనం చేశావు, ఆ ఉసిరే ఇప్పుడు నీకు చావు రూపంలో వస్తోంది. ఇక నువ్వు నీ తండ్రితో పాటు నరకానికి వెళ్ళు, నీలాంటి వాడికి మరో ఛాన్స్ ఇస్తే అది నా కుటుంబాన్ని బలి తీసుకుంటుందనేసి పద మౌని రామ్మ స్వేదిని అంటూ వెళ్తుంటే, రే నేను ఎంతగా బ్రతిమాలినా కూడా మీరు కనికరించలేదు, మా పగ తీరేదాకా చచ్చినా సరే మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను, ఆత్మగా మారైనా సరే మిమ్మల్ని నాశనం చేస్తాను, ఇదే నా శపథం అంటూ అరుస్తున్న యవన్ మాటల్ని పట్టించుకోకుండా కింద షిప్ బేస్మెంట్స్లో ఉన్న బోర్డు ద్వారా ముగ్గురు కలిసి షిప్ నుండి వచ్చేశారు. ఆ తర్వాత షిప్ నీటి ఉధృతి ఎక్కువై నీటిలో మునిగిపోయింది. యవన్ ఊపిరాడక ప్రాణం వదిలేశాడు. రాకేష్ వాళ్ళు సంతోషంగా ఇంటికి చేరుకున్నారు. ఇంటికి వచ్చిన రాకేష్ వాళ్ళని చూసిన జాహ్నవి ఏడుస్తూ వారి దగ్గరికి వెళ్ళి వారిని గుండెలకి హత్తుకుంది. స్వేదిని చూసి గోవిందం బాగా బాధగా తనని గుండెలకు హత్తుకుని నువ్వు అని అంటుంటే, రే చిన్నపిల్లలాగా ఏడవకు, నేను వచ్చేసాను కదా, నాకు ఇంకా నచ్చదు అన్నది నవ్వుతూ. కథ కొనసాగుతుంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.